ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకే ప్రభుత్వం కృషి చేస్తోందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఆసుపత్రుల్లో వైద్య సిబ్బంది సహకారం ఉండాలని ఎమ్మెల్యే తెలిపారు. జొన్నవాడ రామతీర్థం పిహెచ్సిలకు జాతీయ స్థాయిలో ఎన్క్యూఏఎస్ సర్టిఫికేషన్ సాధించిన సందర్భంగా డాక్టర్లు, వైద్య సిబ్బందిని ఆమె అభినందించారు.
త్రూఅవుట్ ఇండియా ఈ.
మేము యాక్చువల్గా కోవూరు కాన్స్టిట్యున్సీకి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత హాస్పిటల్స్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క హాస్పిటల్కి సడన్ విజిట్లు వేసి వాళ్ళు డాక్టర్స్ అందరూ పనిచేస్తున్నారా లేదా సరిగా, ప్రజలకి అందరికీ ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి అన్ని వసతులు అందజేస్తున్నారో అవన్నీ ప్రజలకి అందుబాటులో ఉన్నాయా లేదా అని చాలాసార్లు మనము చూడడం జరిగింది. అక్కడ ఎక్కడైనా తప్పులుంటే వాళ్ళని సరిదిద్దుకోమని హెచ్చరించడం కూడా జరిగింది. అలాంటి తరుణంలో నా కాన్స్టిట్యున్సీలో రెండు పిహెచ్సిలకి ఈ అవార్డు రావడం నిజంగా సార్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాలి, డాక్టర్స్కి, అక్కడ పనిచేసే సిబ్బందికి అందరికీ. ప్రతి ఒక్క దగ్గర కూడా ఇదే మాదిర అట్టడుగు ప్రజల్ని గమనించి, కొంతమంది చదువు రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆరోగ్యరీత్యా వాళ్ళకి మనము తెలియజెప్పి పరిశుభ్రతని తెలియజెప్పి, ఇప్పుడు ముఖ్యంగా మనం పరిశుభ్రత గురించి మాట్లాడుకుంటున్నాం. దానివల్ల ఎంతోమంది పిల్లలు ఈ అక్కడంతా గ్రామాల్లో అంతా మలేరియా, ఇట్లా డెంగ్యూ ఫీవరు ఇవన్నీ వాటి బారిన పడకుండా వాళ్ళకి కొంచెం అవేర్నెస్ కల్పించి ప్రతి ఒక్కరు కూడా ఇలాగా పనిచేస్తే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి హాస్పిటల్లో అందరూ డాక్టర్స్ ఇలా ఈ మాదిరే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రజలకు అందరికీ అన్ని వేళలా twenty four twenty four by bar by seven అందరూ అందుబాటులో ఉండాలని డాక్టర్స్ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము కొన్ని హాస్పిటల్స్ని ఇప్పుడు ఇందుకూరుపేట హాస్పిటల్ మనం సిఎస్ఆర్ ఫండ్స్ తోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మనము దా.